హాయ్, హలో, నమస్తే, welcome to Telugu now. నేను మీ Samrat. Welcome to film facts. విశేషానికి వస్తే twenty five years silver jubilee చేసుకున్న ఎన్టీఆర్ స్టేజ్ పైకి వచ్చి కాలర్ ఎగరేసి ఈ సినిమా ప్రతి ఒక్కరు చూస్తారు, ఎంజాయ్ చేస్తారు. నా ఫ్యాన్సే కాదు, కామన్ ఆడియన్స్ కూడా పక్కా ఈ సినిమా చూసి విజిల్లు కొడతారు అని చెప్పి స్టేజ్ పైన అయితే చెప్పేశారు. అది నిజంగానే ఈ సినిమా అంత బాగుందా? విశేషానికి వస్తే ఈ సినిమా డైరెక్టర్ అయాన్ ముఖర్జీ చాలా అద్భుతమైన వర్క్ చేశాడని చెప్పాలి. కానీ ఇంకొంచెం బాగా చేస్తుంటే డైరెక్షన్ ఈ సినిమాకి ఇంకొంచెం బాగుండేదని చెప్పాలి. నేను మాట్లాడబోయే సినిమా WAR 2 అండి. హృతిక్ రోషన్, ఎన్టీఆర్ నటించిన సినిమా. సో దీంట్లో యాక్షన్ ప్యాక్ టు ప్యాక్ అనేది చాలా హైప్లో చూపించారు. కానీ మీరు లాజిక్స్ అని ఆలోచించి ఈ సినిమాకి వెళితే పాయింట్లెస్. దీంట్లో లాజిక్స్ అనేవి మిస్ అయిపోతాయి. అసలు గ్రావిటీనే మర్చిపోయారు డైరెక్టర్. అండ్ ఎక్స్పెక్టేషన్ కూడా పెట్టుకోకుండా వెళ్ళి సినిమా చూసి వస్తే మీరు ఎంజాయ్ చేస్తారు, that's for sure. అక్కడక్కడ ట్విస్ట్లు అనేది బాగానే చూపించారు. ఫస్ట్ హాఫ్ అంతా డీసెంట్గా కామ్గా వెళ్తుంది. మీరు WAR 1 చూసినట్లయితే సేమ్ ప్యాటర్న్లో ఇది కూడా ఉంటుందండి. ట్విస్ట్లు, దాని తర్వాత ఒకళ్ళు అసైన్మెంట్ గురించి వచ్చి ఒకళ్ళు ఇంకా సినిమా స్పాయిలర్స్ అయితే ఎందుకు కానీ మీరైతే ఈ సినిమా చూసేయాలి. అయితే ఈ సినిమా మ్యూజిక్ వచ్చేసరికి యావరేజ్గా ఇచ్చారని మాట్లాడుకోవాలి. ఇంకొంచెం బెటర్గా చేస్తుంటే ఇంకా బాగుండేది. డైలాగ్స్ కూడా అక్కడక్కడ లిప్సింగ్స్ అయితే లేవు. నా సజెషన్ ఏంటంటే ఈ మూవీ మీరు హిందీలో చూస్తేనే బెటర్ అండి. ఎందుకంటే ఎన్టీఆర్ తెలుగు డైలాగులు అయితే బాగా చెప్పారు, కానీ హృతిక్ రోషన్ డైలాగ్స్ వచ్చేసరికి ఏఐ యూజ్ చేశారు కాబట్టి అక్కడక్కడ డైలాగ్స్ అనేవి కట్ అయిపోతూ వచ్చాయన్నమాట. అది మనకి ఈజీగా కనిపించేస్తుంది. లిప్సింక్ అనేది అక్కడక్కడ మిస్ అవుతుంది. సో డైలాగ్ నరేషన్ దగ్గర కూడా మనం కొంచెం డిసప్పాయింట్ అవుతాము. కానీ climax and pre climax landing అయితే చాలా బాగా చూపించారు. అండ్ ఆ ఒక్క పాయింట్లో మాత్రం ఎన్టీఆర్ ఫ్యాన్స్ కొంచెం సాటిస్ఫై అయ్యి థియేటర్ బయటకు వచ్చేస్తారనమాట. సో మ్యాటర్ ఏంటంటే ఎన్టీఆర్ని అంతగా యూస్ చేసుకోలేదు అని నాకైతే అనిపించింది. ట్విస్ట్ల కోసము, ఒక ట్విస్ట్ని ఓపెన్ చేసి క్లోజ్ చేసే ప్లాట్స్ కోసం ఎన్టీఆర్ని యూస్ చేసుకున్నారే తప్ప ఎన్టీఆర్ క్యారెక్టర్ని అంత డీప్గా యూస్ చేసుకోలేదు అని నాకు అనిపించింది. కానీ ఎన్టీఆర్ న్యూ లుక్, ఆ స్పైక్స్ లుక్లో చాలా బాగుంది. ఫైట్స్ అంటారా, మీరు విజిల్స్ పక్కా ఇస్తారండి. ప్రతి ఒక్కరూ పక్కా తప్పకుండా చూడాల్సింది ఈ సినిమా. ఎందుకంటారా, చాలా సంవత్సరాల తర్వాత ఎన్టీఆర్ మళ్ళీ పబ్లిక్ మీట్ పెట్టి ఒక సినిమాని ప్రమోట్ చేశారు. అప్పుడెప్పుడో ఒక చిన్న ఇన్సిడెంట్ జరగడం వల్ల ఎన్టీఆర్ పబ్లిక్ ముందుకి వచ్చి ఏ ప్రమోషన్స్ అనేవి చేయలేదు. చాలా సంవత్సరాల తర్వాత తన సిల్వర్ జూబ్లీని కల్పించుకొని పబ్లిక్ ముందుకి వచ్చి ఈ WAR 2 అనే ఫిలింకి పబ్లిసిటీ అనేది చేశారు. అండ్ ఎందుకు చూడాలి అంటే పాయింట్, మన తెలుగు హీరో ఒక బాలీవుడ్ హీరో కలిసి చేసిన సినిమా అండి ఇది. ఒక బాలీవుడ్ హీరో దిగి వచ్చి మన తెలుగోడి సత్తా ఏంటో చూసి తన సినిమాలో మన తెలుగు హీరో ఎన్టీఆర్ని పెట్టుకొని మరి చేశారు కాబట్టి పక్కా అందరూ వెళ్ళి కాలర్ ఎగిరేసుకొని మరీ చూడాల్సిన సినిమా ఇది. సో వన్ టైం వాచబుల్. మీరందరూ ఎక్స్పెక్టేషన్స్ లేకుండా, లాజిక్లు ఆలోచించకుండా వెళ్ళి చూస్తే పక్కా మీరందరూ సినిమా ఎంజాయ్ చేస్తారు. సో నెక్స్ట్ ఫిలిం ప్యాక్స్తో మీ ముందుకు వచ్చేస్తాను. Until then signing out.